సుప్రీంకోర్టు సంచలన తీర్పు, అల్లుడికి మామ ఆస్తి పైన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఒక ఆస్తి వివాద కేసులో తన ఉత్తర్వులో తల్లిదండ్రుల పోషణ చట్ట ప్రకారం అల్లుడిని ఇంటిని ఖాళీ చేయమని అడగవచ్చు అని పేర్కొంది. తన మామగారి ఇంటిని ఖాళీ చేయాలన్న మునుపటి కోర్టు ఆదేశాన్ని సవాల్ చేస్తూ భోపాల్కి చెందిన ఒక యువకుడు దాఖలు చేసిన పిటిషన్ పైన ఉత్తర్వులు జారీ చేస్తూ కోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. Chief justice Suresh Kumar Kait, justice Vivek Jain ధర్మాసనం పిటిషన్ను కొట్టివేసింది. అల్లుడికి 30 రోజుల్లోగా ఇల్లు ఖాళీ చేయాలని ఆదేశాలు జారీ చేసింది. ఎస్డిఎం కోర్టు ఇల్లు ఖాళీ చేయమని ఆదేశించింది. కేసు ప్రకారం భూపాలు నివాసి దిలీప్ మర్మత్ తన మామగారి ఇంటిని ఖాళీ చేయాలన్న ఆదేశాన్ని సవాల్ చేస్తూ మధ్యప్రదేశ్ హైకోర్టులో అప్పీల్ చేశారు. అతని మామ నారాయణ వర్మ 78 సంవత్సరాలు ఎస్డిఎం కోర్టులో తల్లిదండ్రులు మరియు సీనియర్ సిటిజన్ల పోషణ మరియు సంక్షేమ చట్టం 2007 కింద అప్పీల్ దాఖలు చేశారు. ఈ కేసులో ఆల్రెడీ తన మామ ఇంటిని ఖాళీ చేయాలని ఎస్డిఎం ఆదేశించింది. దీనికి వ్యతిరేకంగా అతను కలెక్టర్ భోపాల్ ముందు అప్పీల్ దాఖలు చేయగా కలెక్టర్ దాన్ని తిరస్కరించారు. దాని తర్వాత అతను హైకోర్టులో పిటిషన్ వేశాడు. ఇక యువకుడు పిటిషను ఇంటి నిర్మాణం కోసం తాను 10 లక్షలు ఇచ్చానని, దీనికి సంబంధించిన బ్యాంకు స్టేట్మెంట్ కూడా సమర్పించానని పేర్కొన్నాడు. విచారణ సందర్భంగా డివిజన్ బెంచ్ మామ తన కుమార్తె జ్యోతి మరియు అల్లుడు దిలీప్ మరమ్మతులను తన ఇంట్లో నివసించడాన్ని అనుమతించాడని తెలిపింది. ప్రతిగా అతను తన వృద్ధాప్యంలో తన మామను జాగ్రత్తగా చూసుకోవడాన్ని అంగీకరించాడు. దీని తర్వాత కుమార్తె 2018 సంవత్సరంలో ప్రమాదంలో మరణించింది. కుమార్తె మరణం తర్వాత అల్లుడు మళ్ళీ వివాహం చేసుకున్నాడు. రెండవ వివాహం తర్వాత అల్లుడు తన ముసలి మామగారి ఆహారం మరియు డబ్బులు ఇవ్వడం అయితే మానేశారు. ఇక కేసు విచారించిన తర్వాత డివిజన్ బెంచ్ తన ఉత్తర్వుల్లో ఈ చట్టం కింద అల్లుడి పైన బహిష్కరణ కేసు నమోదు చేయవచ్చు, ఆస్తి బదిలీ చట్టం కింద ఆస్తిని బదిలీ చేయవచ్చు. బాధితుడు బిహెచ్ఎల్ఈ రిటైర్డ్ ఉద్యోగి మరియు ప్రావిడెంట్ ఫండ్ మరియు పార్ట్ టైం పెన్షన్ పొందుతున్నాడు. అనారోగ్యంతో ఉన్న తన భార్య మరియు పిల్లలు చూసుకోవడానికి అతనికి ఇల్లు అవసరం. అందువల్ల అల్లుడి అప్పీల్ను డివిజన్ బెంచ్ తిరస్కరించింది.